లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శాతాబ్ది, లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో శనివారం అంగడి బజార్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం లయన్ ఉమ్మెత్తుల దేవేందర్ రెడ్డి, లయన్ కజంపురం రాజేందర్ జన్మదినాన్ని పురస్కరించుకుని మీల్స్ అండ్ వీల్స్లో భాగంగా శనివారం అంగడి బజార్లో అన్నదాన వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్లోని సభ్యుల పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా పేదవారికి అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని దేవేందర్ రెడ్డి తెలియజేశారు.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా జన్మదిన సందర్భంగా నాది మరియు రాజేంద్ర అన్నది ఇద్దరిని కలిపి ఈ ప్రతి పుట్టినరోజు సందర్భంగా కానీ, మ్యారేజ్ సందర్భాలు కానీ అందరికీ పేదలకు అందరికీ ఉచిత అన్నప్రసాదం చేస్తూ ఈ లయన్స్ క్లబ్ ద్వారా నిరుపేదలందరికీ అన్న ప్రసాదం చేయడం జరుగుతుంది. ఇది ఎంతో మాకు ఆనందాన్ని కలిగిస్తుంటాయి. అందరూ ఇందులో పాల్గొని ఇలా ఇంకా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
రామగుండం లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం శతాబ్ది, స్ఫూర్తి, మగువ, ఇక్కడ ఉన్న క్లబ్స్, లయన్స్ క్లబ్ అనుబంధ సంఘాలన్నీ కూడా ఈ రెండు వందల పది రోజులు ఈ రోజుతోనే ఇది అన్న వితరణ అంటే పేదవాళ్ళందరికీ ఫ్రీగా అన్నం పెట్టడం జరుగుతుంది. నిజంగా ఇది లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక మంచి కార్యక్రమం చేపట్టిండ్రు. వాళ్ళ బర్త్డేలు కానీ, మ్యారేజ్లు కానీ, పిల్లలు ఎవరున్నా కూడా మరి దీని ద్వారా వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తే వీరందరి పేదవాళ్ళందరికీ కూడా మనం భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఇలాగే ఈ కార్యక్రమం నిత్యం జరిగేలా అందరు క్లబ్ మెంబర్ అందరూ సపోర్ట్ చేసినందుకు నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఈ ఈ కార్యక్రమం నడుస్తూ ఉండాలని చెప్పి.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు వరకు రెండు వందల పదహారు రోజుల నుంచి నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఎమ్మెల్సీ దేవేందర్ రెడ్డి గారి జన్మదినం మరియు నాది పర్సనల్గా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇది మేము ప్రతిరోజు నిత్యం కంటిన్యూ చేస్తున్నాము. లయన్స్ క్లబ్ ద్వారా ఇంకా ఎన్నో సేవలు చేస్తూ సేవా కార్యక్రమం పాల్గొంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఇంకా ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శాతాబ్ది ప్రెసిడెంట్ కంకణాల ముకుందరెడ్డి, సెక్రటరీ బాలసాని స్వామిగౌడ్, కోశాధికారి దేవనేని శ్రీనివాసరావు, కాసర్ల సురేందర్ రెడ్డి, తాన్పర్తి గోపాలరావు, పి మల్లికార్జున్, చిర్ర సంజీవ్ రెడ్డి, ఊట్ల శ్రీనివాస్ రెడ్డి, లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.